మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
శ్రీకృష్ణ పరమాత్ముడు భాగవతంలో దశవ స్కందంలో బృందావనంలో బలరాముడితో, ఈ అడవిని చూశావా? అడవిలో ఉన్న చెట్లన్నీ ఎవరికీ అపకారం చేయవు, ఏకాంతంగా ముక్కు మూసుకుని తపస్సు చేస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంటాయి. మనకు వర్షాకాలంలో వర్షాలు సక్రమంగా వచ్చేలా చేస్తాయి. వర్షం మీ ఇంట్లోకి రాకుండా ఇంటిని కాపాడేటటువంటి కలపగా కూడా ఉపయోగపడుతుంది. ఎండ, వాన, చలి వంటివి వాటి నుండి మానవులను కాపాడుతాయి. బ్రతికుండి ఉపయోగపడతాయి. పువ్వులను కాయలిచ్చి శరీరాన్ని విడిచి కూడా కట్టలుగా కలపగా ఉపయోగపడుతున్నాయి. ఈ సృష్టికి రక్షణ కల్పించేటటువంటి చెట్ల కంటే ఎక్కువ ఉపయోగం కలిగించేటటువంటి దేవతలు ఎవరైనా ఉన్నారా? మనిషికి నిజమైన దేవతలు చెట్లు. చెట్లన్నింటినీ ఇంట్లో పెంచేవారికి నా లోకం గోలోకం ఇస్తాను అని అన్నాడట. ఇది పోతనగారు రాసిన ఒక పద్యానికి అర్థం. చెట్లలో ఎప్పుడు ఏది పనికొచ్చేది, ఏవి పనికిరానివి అనే విషయాన్ని మనం నిర్ణయించకూడదు తొందరపడి. పనికిరాదు అనుకున్నది కూడా చివరకు ఎంతగానో పనికొస్తుంది. అందులో కలబంద అనేది వేల రకాల ఔషధ గుణాలు కలిగినది. ఆయుర్వేదంలో కలబందకు ఉన్నంత విశిష్టత మరి ఏ చెట్టుకు లేదు. కలబందను నడిచి ఇంట్లోకి వస్తున్నటువంటి 33 కోట్ల మంది దేవతలతో పోల్చబడింది. ఈ మొక్కను ఇంట్లో పెట్టుకోవడం వలన ప్రతిరోజు మీ ఇంటికి 33 కోట్ల మంది దేవతలు వచ్చి వెళుతున్నట్లు. పొద్దున్నే కలబందను సేవించడం వలన గొంతు మరియు గుండెకు సంబంధించిన రోగాలు తొలగిపోతాయి. అలాగే ఉదయాన్నే వెచ్చని గోవు పాలలో కొంచెం కలబంద రసం వేసి ఎక్కువ పంచదార లేకుండా సేవించడం వలన అతి త్వరగా లావుగా ఉన్నవారు తగ్గిపోతారు. ఇలా రకరకాల విషయాలకు కలబంద ఉపయోగపడుతుంది. మరియు ఈ మొక్క ఉన్న చోట త్రిమాతలు, త్రిమూర్తులు ఉంటారు. కావున కలబంద అంటే దేవతా స్వరూపం. కావున ఇంట్లో ఈ మొక్కను పెంచుకుంటే దేవతలనే ఇంట్లో తెచ్చి పెట్టుకున్నంత పుణ్యం లభిస్తుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.